ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రెండేళ్ల పెండింగ్ బిల్స్ వెంటనే విడుదల చేయాలంటూ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి డిమాండ్ చేశారు. గత రెండేళ్లుగా ట్రెజరీలో ఆమోదం పొంది ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్స్ని వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర అధ్యక్షుడు చావారవి డిమాండ్ చేశారు. గురువారం సాయంత్రం టీఎస్యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో జరిగినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత రెండేళ్లుగా సెలవు జీతాలు, supplementary salaries, medical bills, G P F, pension, T S G తదితర బిల్స్ విడుదల కాకపోవడంతో ఉద్యోగులు గత మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొత్తాలను చెల్లించకపోవడం పట్ల పెన్షనర్స్ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బకాయి పడిన నాలుగు వాయిదాల డిఏలు వెంటనే ప్రకటించాలని, పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించి ఉద్యోగ సంఘాలతో చర్చించి అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ పాత విధానాన్ని కొనసాగించడం విచారకరమన్నారు. జీవో మూడు వందల పదిహేను సవరించి బాధితులందరికీ న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. సిపిఎస్ను రద్దు చేసి రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలని, రాష్ట్రంలోని అన్ని జిల్లాల డిఈఓ, అన్ని మండలాలకు ఎంఈఓ పోస్టులు మంజూరు చేసి రెగ్యులర్ నియామకాలు చేపట్టాలని వారు డిమాండ్ చేయడం జరిగింది.